అందరికీ నమస్కారం. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినిం సరసిదం వందే ముకుంద ప్రియం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కామెంట్ బాక్స్లో జై లక్ష్మీదేవికి అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. అందరికీ నమస్కారం. ఇక ఈరోజు మనం మాట్లాడుకుపోయే టాపిక్ వచ్చి చాలా స్పెషల్ అనమాట. వృశ్చిక రాశి వారి జీవితంలో 30 ఏళ్లకు ఒకసారి వచ్చే అద్భుతమైన కాలంగా ఈ 2026 నుండి మొదలవుతుందనే చెప్పుకోవచ్చు. గత 5-6 ఏళ్లుగా అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కెరియర్లో ఒడిదుడుకులు, మానసిక ఒత్తిళ్లు చాలా చూశారు కదా. నా టైం ఎప్పుడు మారుతుంది అని ఎదురు చూస్తున్నారా? అయితే సిద్ధంగా ఉండండి. 2026 నుండి 30 వరకు ఉన్న ఈ 5 ఏళ్లలో వృశ్చిక రాశి వారికి గోల్డెన్ ఇయర్ అని చెప్పుకోవచ్చు. కెరియరు, డబ్బు, ఆరోగ్యం, కుటుంబం ఇలా ప్రతి విషయంలోనూ గ్రహాలు ఎలా మారబోతున్నాయి, ఎప్పుడు రిస్క్ తీసుకోవాలి, ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి అనేది ఈ వీడియోలో అయితే ఇయర్ బై ఇయర్ క్లియర్గా తెలుసుకుందాము. ఇది కేవలం జాతకం మాత్రం కాదు, ఇది మీ రాబోయే 5 ఏళ్ల లైఫ్కి ప్రింట్ అనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందనేది తెలుసుకుందాము. శని మీనరాశిలో అంటే 5వ ఇంట్లో ఉన్నాడు. దీనివల్ల మీరు తీసుకునే నిర్ణయాలు బెడిసి కొట్టే అవకాశం అయితే ఉంది. ఒక అడుగు ముందుకు వేస్తే 2 అడుగులు వెనక్కు వేస్తున్నారు అన్న ఫీలింగ్ అయితే మీకు కలుగుతుంది. అది ఇప్పుడు మీకు శని మీనం రాశిలో ఉండటం వల్ల అలా జరుగుతుందనమాట. ఇక రాహు ప్రభావం అయితే మీకు రాహువు 4వ ఇంట్లో ఉండటం వలన ఇంట్లో ప్రశాంతత తగ్గుతుంది. తల్లిగారి ఆరోగ్యంపై శ్రద్ధ అనేది వహించాలి. సుఖం తక్కువగా ఉంటుంది. ఇక ఈ వృశ్చిక రాశి వారికి హెచ్చరిక అయితే మే 2026 వరకు స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ వంటి పెద్ద పెద్ద పెట్టుబడులు జోలికి మాత్రం వెళ్ళకండి. ఇది మీకు ఓపికగా ఉండవలసిన సమయం. విద్యార్థులకైతే చదువుపై ఏకాగ్రత తగ్గే ఛాన్స్ అయితే ఉంటుంది. కొంచెం శ్రద్ధ అయితే వహించండి. ముఖ్య గమనిక ఏమిటంటే ఈ సమయాన్ని మీరు ఎస్కేప్ అవ్వడానికి కాదు, మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకోవడానికి వాడుకోండి. మీ స్కిల్స్ని పెంచుకోండి. ఇక మీ గేమ్ చేంజ్ అయ్యే రోజులైతే మే 2026లో దేవగురువు బృహస్పతి కర్కాట రాశిలోకి వస్తున్నారు. ఇది వృశ్చిక రాశి వారికి 9వ ఇల్లు అంటే భాగ్యస్థానం. అంతేకాదు గురువు ఇక్కడ ఉచ్చస్థితిలో ఉంటాడు. ఇది అత్యంత శుభ సమయం అనే చెప్పుకోవచ్చు. ఇక అదృష్టమైతే 9వ ఇంట్లో ఉచ్చ గురువు ఉండటం మహారాజయోగం. గత 12 ఏళ్లలో మీరు ఎప్పుడూ లేనంత అదృష్టాన్ని అయితే ఇప్పుడు చూడవచ్చని చెప్పుకోవచ్చు. ఆగిపోయిన పనులు కూడా చకచకా జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఆర్థికమైతే గురువు దృష్టి మీ లగ్నం మూడవ ఇల్లు మరియు ఐదవ ఇల్లు మీద పడుతుంది. దీని వలన డబ్బు ప్రవాహంలాగా పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా అప్పులు తీరిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక విదేశీ యోగం అయితే విదేశాల్లో చదువు లేదా జాబ్ కోసం ట్రై చేసే వారికి ఇది దశాబ్దంలోనే బెస్ట్ టైం అనిగా చెప్పుకోవచ్చు. వీసా ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాహు సంచారం డిసెంబర్ 2026లో రాహువు మీ మూడవ ఇంట్లోకి మారతాడు. మూడవ ఇల్లు రాహువు మిమ్మల్ని బాహుబలిలా మారుస్తాడు. ధైర్యం పెరుగుతుంది. సొంత బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఇది సరైన సమయంగా అయితే చెప్పుకోవచ్చు. ఇక 2027 మధ్యలో గురువు 10వ ఇల్లు అంటే సింహరాశిలోకి వెళతాడు. 10వ ఇల్లు అంటే రాజ్యం, కెరియర్గా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ప్రమోషన్స్, శాలరీ హైక్ అయ్యేది లేదా ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక కీర్తి ప్రతిష్టల విషయానికి వచ్చినట్లయితే సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. పొలిటికల్గా ఎదగాలి అనుకునే వారికైతే ఇది మంచి టైం అనే చెప్పుకోవచ్చు. ఇక సొంత ఇల్లు ఆలోచన చేస్తున్న వాళ్ళకైతే గురువు దృష్టి నాలుగవ ఇల్లు మీద పడటం వలన 2027 చివరిలో సొంత ఇల్లు కొనుక్కోవటం లేదా ఇంటి నిర్మాణం చేపట్టే యోగం అయితే ఎక్కువగా కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వాహన యోగం కూడా ఈ టైంలో అయితే మీకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సొంత వాహనం కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశమనే చెప్పుకోవచ్చు. ఇక ఫిబ్రవరి 2028 లోపు మీ ప్రధానమైన ఆర్థిక లక్ష్యాలని, ఆస్తి కొనుగోళ్ళని పూర్తి చేసుకోవడం అయితే మంచిదని నా సలహా. 2028 ఫిబ్రవరిలో శని ఆరవ ఇల్లు మేషరాశిలోకి వెళ్తున్నాడు. వృశ్చిక రాశి వారికి ఆరవ ఇంట శని విపరీతమైన రాజయోగం ఇచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కానీ అక్కడ నీచ స్థితి పొందుతాడు. దీని వలన మీకు కొద్దిగా అనేది పనులు ఆటంకాలు అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి గుడ్ న్యూస్ ఏమిటంటే శత్రువులు, కోర్టు కేసులు, పాత బాకీలు అన్నీ క్లియర్ అయిపోతాయి. మీ మీద ఉన్న రాజకీయ కుట్రలు పోయి మీ ఆధిపత్యం మొదలవుతుందనే చెప్పుకోవచ్చు. పోటీ పరీక్షల్లో విజయం కూడా సాధిస్తారు. ఇక మీకు బ్యాడ్ న్యూస్ ఏమిటంటే ఆరవ ఇల్లు అంటే రోగస్థానం. దీని వలన శని నీచ స్థితిలో ఉన్నప్పుడు ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం అస్సలు పనికిరాదనే చెప్పుకోవాలి. ఎముకలు, పొట్ట, లివర్ సమస్యలు ఉన్నవాళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్, రెగ్యులర్ చెకప్లు ముఖ్యమని చెప్పుకోవచ్చు. మీరు ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహించడం మంచిది. ఇక కుటుంబ సమస్యలు, అదే సమయంలో రాహువు రెండవ ఇల్లులోకి వస్తాడు. మీ మాట కఠినంగా మారుతుంది. మీ మాటల వల్ల ఇంట్లో గొడవలు వచ్చే ప్రమాదం అయితే ఉంది. అందుకే ఎక్కువ గొడవల్లోకి వెళ్లకుండా మౌనం వహించడం అనేది మీ ఆయుధంగా అయితే చెప్పుకోవచ్చు.
ఇక పరిహారాల విషయానికి వచ్చినట్లయితే వృశ్చిక రాశి అధిపతి కుజుడు కాబట్టి హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదువుకోవటం ఇది మీకు రక్షణ కవచంలా ఉంటుందనే చెప్పుకోవచ్చు. 2028 తర్వాత మహా మృత్యుంజయ మంత్రం వినటం లేదా శివారాధన చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా దరికి చేరవనే చెప్పుకోవచ్చు. 2028 తర్వాత ఫ్యామిలీ విషయాల్లో ఆర్గ్యుమెంట్స్ తగ్గించుకోవడమే మంచిదని నా సలహా. ఎందుకంటే చిన్న విషయాలు కూడా పెద్ద గొడవలుగా మారి అది పెద్ద సమస్యగా మారే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అందుకే వృశ్చిక రాశి వారు ఏదైనా గొడవలు జరిగినా కానీ వాళ్ళు మౌనం వహించడం అయితే మంచిది. వృశ్చిక రాశి వారు మనస్తత్వం అయితే చాలా మంచిదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు నలుగురికి కూడా మేలు చేస్తూ ఉంటారు. నలుగురిలో వాళ్ళే స్పెషల్గా ఉండాలనే మనస్తత్వం అయితే వాళ్ళకు ఉంటుంది. వాళ్ళ తెలివితేటలు కూడా అమోఘంగా ఉంటాయి. వాళ్ళు ఏదైనా పని మొదలుపెట్టారంటే ఆ పనిని పూర్తి అయ్యేంత వరకు కూడా వదిలే స్వభావం అయితే వృశ్చిక రాశి వారిది కాదు. అంతేకాకుండా వృశ్చిక రాశి వారు ఎప్పుడు నేను నలుగురికి సాయం చేస్తున్నాను, ఎవరికి ఏ అన్యాయం చేయకపోయినా నా జీవితానికే ఎందుకు ఇలా జరుగుతుందని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఈ సంవత్సరాల్లో అయితే మీకు అదృష్టమైతే అనుకూలంగా ఉందనే చెప్పుకోవచ్చు. నేను చెప్పిన విషయాలన్నింటినీ గుర్తుపెట్టుకుని అదే నేను చెప్పిన పరిహారాలు కూడా మీరు చేసుకుంటూ ఉంటే మీ జీవితంలో మలుపు అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయనే చెప్పుకోవచ్చు. కానీ మీరు ఏ పని చేసినా నిజాయితీగా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి, పట్టుదలగా ఉండాలి. ఇలా చేయడం వల్ల మీరు జీవితంలో ఎదిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, 2026 నుండి 30 వరకు మొదటి 2 ఏళ్ళు అంటే 2026 టు 27 అదృష్టం, గ్రోత్. ఆ తర్వాత 2 ఏళ్ళు అంటే 2028 టు 30 వరకు పవర్ అండ్ ఫైటింగ్ స్పిరిట్. మొత్తానికి ఇది మీ వృశ్చిక రాశి వారి గోల్డెన్ ఇయర్. వచ్చిన అవకాశాలను మాత్రం వదులుకోకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వృశ్చిక రాశి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో మాత్రం జై లక్ష్మీదేవి అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.